Hi friends, welcome to Ramya Vestige channel అండి. మేము ఇప్పుడు వచ్చేసి అంబర్పేట మీటింగ్కి వెళ్తున్నామండి. నేను, జయక్క, వసంతక్క, తర్వాత స్వాతి, ఇంకా కవిత ఇట్లా అందరం కలిసి మీటింగ్కి వెళ్తున్నాము. నాది వసంతక్కది సేమ్ టాప్ అండి, నేషనల్ మార్ట్లో తీసుకున్నాము. అలాగే డ్రెస్ కోడ్ మెయింటైన్ చేయడం అనేది మన ఇష్టం ఫ్రెండ్స్. 5% నుంచి మనం మెయింటైన్ చేయొచ్చు, లేదు అంటే 8% నుంచి 12% నుంచి ఎప్పుడైనా సరే మెయింటైన్ చేయొచ్చు. మేమైతే ఫస్ట్ నుంచే మెయింటైన్ చేస్తున్నాను అండి. నాకు ఇలా డ్రెస్ కోడ్ మెయింటైన్ చేయడం చాలా మంచిగా అనిపిస్తుంది. అలాగే ఇట్లా కంపెనీ గురించి కూడా తెలుస్తుంది అండి, మనం ఫస్ట్ నుంచే డ్రెస్ కోడ్ మెయింటైన్ చేయడం వల్ల. ఘట్కేసర్ నుంచి ఇప్పుడు మేము నాగారం నుంచి ఘట్కేసర్ వచ్చేసాము. ఘట్కేసర్ నుంచి ఇటు ఉప్పల్ నుంచి అంబర్పేటకు వచ్చేసామండి. మేము వచ్చేసరికి చాలామంది వచ్చేసారు. అంటే టికెట్స్ ఆల్రెడీ తీసుకున్నాం కాబట్టి మేము ఇక్కడ బ్యాక్ సైడ్ కూర్చున్నామండి. కాకపోతే ఈరోజు కొత్త వాళ్ళు చాలా ఎక్కువ మంది వచ్చారు అండి. అందుకే మేము ఇక్కడ బ్యాక్ సైడ్ నిలబడ్డాము. ఫస్ట్ మా మీటింగ్ వచ్చేసి జనగణమనతోని స్టార్ట్ అవుతుంది. తర్వాత తెలంగాణ పాట ఉంటుంది కదా, మన జానపద గేయం, తర్వాత అది ప్లే చేస్తారు. అది అయిపోయిన తర్వాత ఇంకా మీటింగ్ అనేది స్టార్ట్ అవుతుంది అండి. చాలా చాలా మంచిగా అనిపిస్తుంది. అసలు మీటింగ్కి వెళ్ళేసి వస్తే మనకేదో కొత్త ప్లేస్కి వెళ్ళినట్టు అనిపిస్తుంది. అండ్ కొత్త వాళ్ళు ఎక్కువగా రావడంతో మేము లీడర్స్ అందరం కూడా ఇక్కడ పక్కన కూర్చున్నాము అండి. అంటే కమిట్ అయిన లీడర్స్ ఉంటారు కదండి, 8% నుంచి 12% నుంచి. అందుకే మేము ఇలా కమిట్ అయిన లీడర్స్ మీ ఆల్రెడీ ఒక 10 మీటింగ్స్, 15, 20 మీటింగ్స్ విన్న వాళ్ళని ఇక్కడ కూర్చోమన్నారన్నట్టు బ్రాంచ్ లెవెల్ నుంచి. అందుకే అందరం కూడా ఇక్కడ సైడ్ కూర్చున్నాము అండి. ఈరోజు మేము అందరం కూడా లంచ్ కూడా తీసుకొచ్చుకున్నాం ఫ్రెండ్స్. లంచ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఉప్పల్లో మాకు స్పెషల్ మీటింగ్ ఉంది అన్నట్టు మా సార్ చెప్తున్నారు, కేదార్ గౌడ్ సారు. మా టీం వరకు ఉంది. అందుకే చాలామంది లేట్ అవుతుందనేసి మార్నింగ్ బయలుదేరేటప్పుడే లంచ్ కూడా తీసుకొచ్చుకుంటారు అండి. ఎందుకంటే మీటింగ్లో ఏ టైం అవుతుందో ఏంటో కూడా తెలియదు, అప్పుడప్పుడు లేట్ అవుతుంది. అందుకే మేము సైదుల్ సార్తోని ఇంకా ఫోటో దిగడానికి అందరం కూడా ఇక్కడ రెడీగా ఉన్నాము అండి.
మా స్పీకరు సైదుల్ సార్ వచ్చేసి, మాది ఎంఎస్ఆర్ టీం అండి. ఎంఎస్ఆర్ టీములో సైదుల్ సారు స్పీకర్ అంటే చాలామంది రావడానికి ఇష్టపడతారు. సార్ చెప్పే ప్రతి ఒక్క మాట అలా ఉంటుంది. మా మెంటర్ వచ్చేసి Kedar Goud sir. And meeting అయిపోయిన తర్వాత సార్ వాళ్ళందరితోని సెల్ఫీ దిగిన తర్వాత వెళ్ళేటప్పుడు ఇక్కడ అంబర్పేటలో మంచి మంచిగా షాపింగ్ మాల్స్ ఉంటాయండి. నేవీ బ్లూ కలర్ టాప్స్ జయక్క ఇంకా స్వాతి గిట్లా వసంతక్క ఇట్లా తీసుకుంటామన్నారు. అందుకే ఒక 5 to 10 minutes shopping చేస్తున్నాము. ఎక్కువ టైం కూడా లేదు. మళ్ళీ మేము ఉప్పల్కి వెళ్ళాలండి, డిఎల్సిపికి అంటే స్టోర్ దగ్గరికి వెళ్ళాలి, అక్కడ మీటింగ్ ఉంది అన్నట్టు. ఇక్కడ కూడా మేము ఎందుకు ఆగాము అంటే వాళ్ళు షాపింగ్ చేస్తూ ఉన్నారు. నేనేమో షాపింగ్ మాల్లో పనిచేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో వెస్టీజ్ బిజినెస్ గురించి డిస్కషన్ చేశాను అండి. నెంబర్ కూడా తీసుకొని ఇక్కడ వెళ్తున్నాము. వెళ్ళేటప్పుడు ఎస్కలేటర్ ఎక్కాలి కదా ఫ్రెండ్స్, ఫస్ట్ టైం అండి మా వారు లేకుండా ఎక్కడం. అండ్ మా గ్యాంగ్తో కలిసి ఇలా మొత్తం హైదరాబాద్ అంతా తిరగడం కూడా చాలా హ్యాపీగా అనిపించింది. వీళ్ళు ఉండడం వల్ల నాకు చాలా సపోర్ట్ అండి. నేనైతే చాలా చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యాను అండ్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. వీళ్ళందరూ దిగడం కూడా, నేను ఎక్కడం దిగడం కూడా వీడియో తీశాను. ఇక్కడ నుంచి ఇప్పుడు మేము మళ్ళీ కిందికి నడుచుకుంటూ వెళ్ళాలి అండి. ఆల్మోస్ట్ ఆఫ్టర్నూన్ అయిపోయింది. మేము లంచ్ చేసి సార్ వాళ్ళతో సెల్ఫీలు దిగి బయలుదేరాము అండి ఉప్పల్ స్టోర్కి మీటింగ్కి. వెస్టీజ్ బిజినెస్ ఎలా చేయాలి అనేది మా సారు తన పద్ధతిలో చెప్తాము అనేసి చెప్పారు. అందుకే మా గ్యాంగ్తో కలిసి ఇక్కడ ఉప్పల్ స్టోర్కి వచ్చాము అన్నట్టు. చాలామంది వచ్చారు అండి. ఇదంతా కూడా మా కేదార్ గౌడ్ సార్ టీమే అండి. కొత్త వాళ్ళు కూడా చాలామంది వచ్చారు. అందుకే కూర్చోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది, కానీ అందరం కలిసి అడ్జస్ట్ అయ్యాము అండి. ఇక్కడ మీటింగ్ అయిపోయిన తర్వాత మేము మళ్ళీ ఇంటికి వెళ్ళాలి. అక్కడ స్టోర్ మీటింగ్ అయిపోయిన తర్వాత నేను ఉప్పల్లో ఒక హోమ్ మీటింగ్ చేయడానికి వచ్చాము అండి. నేను, స్వాతి, కవిత, జయక్క, వసంతక్క ఇట్లా ఆల్రెడీ వెళ్ళిపోయారు, వేరే పని ఉందనేసి. నాగేందర్ సారు ఉప్పల్లోనే ఉంటారు, తనే మాకు ఈ లొకేషన్ షేర్ చేశారు. మేము ఆటోలో వచ్చామండి, ఓలా ఆటో బుక్ చేసుకొని. కానీ మాకు అక్కడ ముందు దింపేసరికి ఇక్కడ రూట్ అర్థం కాలేదు. ఇక్కడ మాకు స్పెషల్గా ట్రీట్ చేశారు మమ్మల్ని. నా సబ్స్క్రైబర్ అండి, అలాగే తను ఒక యూట్యూబర్ కూడా. అందుకే మేము వచ్చేసరికి సేమియా పాయసం చెప్పింది. తనకి డెమో చెప్పి వెస్టీజ్ గురించి, బిజినెస్ గురించి ఎవ్రీథింగ్ ఎక్స్ప్లెయిన్ చేసి ఒక చిన్న ఫోటో దిగుతున్నాం మేము. దిగేసి ఇంటికి వెళ్తున్నాము. టైం వచ్చేసి 9, 9:30 అట్లా అవుతుంది అండి. బస్సులో వెళ్ళేటప్పుడు కూడా ఇంకొక చిన్న బిజినెస్ ప్లాన్ చెప్పాము అండి. కవిత పక్కన కూర్చున్న వాళ్ళు తన ఫ్రెండ్ అంట, తనకు కూడా బిజినెస్ ప్లాన్ ఎక్స్ప్లెయిన్ చేసి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇలా హోమ్ మీటింగ్స్ చేసుకుంటూ వెళ్తామన్నట్టు మేము సెమినార్స్కి అటెండ్ అయినప్పుడు కూడా మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్లో షేర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?